చెప్పాను కదా, ఎంజాయింగ్ our life.
వెళ్దాం. అరే ఇట్రా కొంచెం ఇట్రా, ఇది చూద్దాం ఇది ఇక్కడ ఎలా ఉందో.
సింగిల్గా వాకింగ్ బ్రో. ఎందుకంటే నాకు గాలంటే ఇష్టం, నా మైండ్ నా కంట్రోల్లో ఉండడం నాకు ఇష్టం. ఇంకోటి చెప్పిన మాట వాడు చెప్పిన మాట నేను నాకు మైండ్ యూజ్ చేయను, నా మైండ్ నేను యూజ్ చేసుకుంటా బ్రో.
సో చెట్లు అవి అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి.
అందుకే చల్లని వాతావరణం గాలి బ్రో.
పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి ఇక్కడ. సో బాగుంది వాతావరణం, చాలా కూల్గా.
డాక్టర్లు కూడా మీకు ఏదైనా బాగాలేకున్నా గాలి పీల్చుకుంటాను.
సో ఎలాంటి పొల్యూషన్ లేని వాతావరణంలో మనం ఈరోజు టైం స్పెండ్ చేయడం అన్నది జరిగింది.
అందుకే నా మైండ్.
సో మైండ్లో ఎలాంటి టెన్షన్స్ లేకుండా పొల్యూషన్ లాంటి లేని వాతావరణంలో మనం ఈరోజు టైం స్పెండ్ చేయడం జరిగింది. చాలా ఎక్సలెంట్గా ఉంది. సో మా బుడ్డిగాడు అయితే రియల్ చెప్తున్నా చాలా, అరే నువ్వు ఎంజాయ్ చేసినావు లేదురా?
అవునా?
ఎంత ఎంత ఎంజాయ్ చేసింది?
చాలా.
చాలా ఎంజాయ్ చేసినావా? సో ఎలా అనిపించింది ఇన్ని రోజులు ఎప్పుడు చూసినా ఇంట్లోనే కారా లంచ్ చేసిందంత, ఇప్పుడు కొంచెం బయట మనం ఈ వాతావరణం మీకు నచ్చింది అయితే నెక్స్ట్ టైం కూడా వద్దాం మరి.
అవును. ఎస్.
సో మీ సబ్స్క్రైబర్స్ని పిలవరా మరి రమ్మని చెప్పేసి.
హాయ్ ఫ్రెండ్స్, మేము నెక్స్ట్ సండే కూడా వస్తున్నాం. మీరు కూడా రావాలంటే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
సో ఇలాంటి వాతావరణం చూద్దాం. ఇక్కడ వాటర్ కూడా ఉంది. అరే వాటర్ చూద్దాం దారా. సో ఒకసారి ఇట్లా
గాడున్నాయే
ఇట్లా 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 పోదాం, దారి బాగుంది. భయం అవుతుందా రా చెట్లల్లా?
అన్నా,
ఎందుకురా భయం ఎందుకు లేదురా?
ఎందుకంటే మనకే లేవు కదా.
మంకీలు లేవు కనుక భయం లేదా? మంకీలు ఉంటే భయం ఉంటుందా? ఓకే, మరి ఇంట్లో ఏమన్నా పాములు పురుగులు ఉంటే ఎట్లారా?
చూసుకుని పోదాం.
చూసుకొని పోదామా పాములు పురుగులు ఉంటే? Okay, very good. అరే భయపడకరా బుడ్డి. ఒరే
నువ్వు ఉండంగా నాకెందుకు భయం డాడీ?
అంతేనా? నేనుంటే భయం లేదా? నాకు కూడా నువ్వుంటే నాకు కూడా భయం లేదు, అందుకే నేను ఇలా తిరుగుతూ ఉన్నా.
ఇక్కడ నీళ్ళు ఉన్నాయి, పోదామని.
ఒక్కసారి అటువా చూద్దాం, జాగ్రత్త మరి. పాముల పురుగులు చూసుకోరా అయ్యా. ముంళ్ళు ముండ్లు రా అయ్యా, ముండ్లు పాముల పురుగులు తర్వాత అవన్నీ ముందు ముళ్ళ చెట్టేరా అది. ఇట్లా ఇటు సైడ్ నుంచి వెళ్ళరా, ఇగో ఇట్లా ఇటు సైడ్ నుంచి వెళ్ళ, ఇట్లా సైడ్ నుంచి వెళ్ళాలి.
అదేనా ముళ్ళ చెట్టు?
మామూడు అయితే అడ్వెంచర్ చేస్తున్నారు సార్. అరే పెద్ద చెట్టారా, ఎంత ఉందిరా, ఫుల్ పెద్ద.
డాడీ నీళ్ళు
సార్ ఓకే, వాటర్ ఉంది. అరే వాటర్ ఒకసారి దిగబడుతుందిరా, జాగ్రత్త. అలా పో దాగా, నేను వస్తున్నా. సో ఎలా ఉందిరా వాతావరణం? సో బాగుందా?
సొంతగా
ఓకే. అరే చేపలు ఉన్నాయంటావా? అరే ఇంట్లో
ఏమో
చేపలు ఉన్నాయా? ఓకే ఓకే, చూడరా కొంచెం చూసినాడు.
చూద్దాం.
ఫ్రెండ్స్ వాటర్ ఉంది. అరే అలా పడతావురా, జాగ్రత్త బుడ్డి, దొంగ బుడ్డిగా.
అల్ల రాళ్ళు కొన్ని.
అరే పోవద్దు ఇట్లా పడతావు. అవరే చేపలు చూడరా, కనబడుతున్నాయా రా చేపలు?
అవు కదా.
మంచి పెద్ద చేప చేపలు ఉన్నాయరా. అరే నెక్స్ట్ వీడికి వచ్చేసి మనం చేపలు పట్టుకుని తిందాం మరి, సపరేట్గా గాలాలు తెచ్చుకుందాం. ఓకే రైట్, ఎక్సలెంట్గా ఉంది. రియల్ రియల్ వాతావరణం బాగుంది ఫ్రెండ్స్.
మునగాల మునగాల చూడు
నెక్స్ట్ సండే రియల్ చెప్తున్నా, ఈ చికెన్ మటన్ కాదు, నెక్స్ట్ సండే రియల్గా చేపలు పట్టుకొని తిందామని చెప్పేసి ప్లాన్ ఉన్నా.
సరే.
నేను గాలాలు తీసుకొని వస్తే ఇక్కడ చేపలు ఉన్నాయి, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి చేపలు వచ్చేసి. సో వాతావరణం బాగుంది. ఒక్కసారి గాలం తీసుకొని వచ్చి ఒక పది నిమిషాలు మంచిగా స్పెండ్ చేసామనుకో హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మనకు చేపలు దొరుకుతాయి. సో ఈ చేపలు పట్టుకొని నెక్స్ట్ సండే మనం పార్టీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఎవరైనా సరే రేపు నెక్స్ట్ సండే మాత్రం మీరు అందరు రండి, కలిసి ఎంజాయ్ చేద్దాం, రియల్ ఎంజాయ్ చేద్దాం, మామూలు ఎంజాయ్ ఉండదు. సో అరే చెప్పురా, ఏ పోవద్దురా దగ్గరికి, నీళ్ళలోకి పడిపోతావు అయ్యా, పడిపోతావు చూసుకో. నాకు నేనేమన్నా ఇలాంటి దాంట్లో ఎక్స్పర్ట్ని అనుకుంటున్నావురా? ఏదో బిజినెస్ చేసుకుంటే తిరగటానికి ఈ చెట్లలో పుట్టలలో ఇదే ఫస్ట్ టైం. సో నువ్వు తొందరపడి పడ్డావు అనుకో, నీ వెనకాల నేను కూడా పడిపోతారా బుడ్డిగా. నేనుంటే నీకు ధైర్యం కాదురా, నువ్వు నిన్ను చూసి నేను వస్తున్నా, నాకు భయమే. సో ఇక్కడ ఒక పుట్టు ఉంది, ఈ పుట్ట చూడరా ఎట్లా మంచిగా పెద్దగా ఉంది పుట్ట. పుట్టలలో పాములు పురుగులు ఉంటాయి, కొంచెం జాగ్రత్త. సో ఇలాంటి ప్లేస్లో ఉన్నప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందే. బుడ్డి సూడు వాతావరణం మాత్రం మామూలుగా లేదు.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
బాగున్నారా? నెక్స్ట్ సండే
నెక్స్ట్ సండే
మా మాతో కలిసి ఎంజాయ్ చేయాలనుకుంటే
మాతో కలిసి ఎంజాయ్ చేయాలనుకుంటే
తప్పకుండా మా ఛానల్ని
తప్పకుండా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మా వాట్సాప్ నెంబర్కి
మా వాట్సాప్ నెంబర్కి
స్క్రీన్ షాట్ పెట్టండి.
మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి.
కలిసి ఎంజాయ్ చేద్దాం, బాల్ గేమ్ ఆడదాం.
బాగా
సో ఇంకేం గేమ్ రా, ఐస్ గేమ్ ఆడదాం, గ్లాస్ల గేమ్ ఆడదాం, మ్యూజిక్ చైర్ గేమ్ ఆడదాం. చాలా రకాల గేమ్స్ ఆడడానికి నేను సిద్ధంగా ఉన్నా
నేను కూడా
నేను సిద్ధంగా ఉన్నా
నేను సిద్ధంగా ఉన్నా.
తప్పకుండా మీరు
తప్పకుండా మీరు
సో రండి, నెక్స్ట్ సండే రోజు ఫుల్ ఎంజాయ్ చేద్దాం.
నెక్స్ట్ సండే రోజు ఫుల్ ఎంజాయ్ చేద్దాం.
సో సో ఎవరైనా సరే ఇటు చూడరా. సో ఎవరైనా ఏ చెప్పురా.
ఎవరైనా
ఎవరైనా సరే
ఎవరైనా సరే
మాతో కలిసి
మాతో కలిసి
ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రం
ఎంజాయ్ చేయాలనుకుంటే
నెక్స్ట్ సండే అస్సలు మిస్ అవ్వకండి.
నెక్స్ట్ నెక్స్ట్ సండే అస్సలు మిస్ కావద్దు,
మిస్ అవ్వ అస్సలు మిస్ కావద్దు.
అస్సలు మిస్ కావద్దు.
ఓకే ఫ్రెండ్స్, ఉంటాను.
ఓకే ఫ్రెండ్స్, ఉంటాను.
అందరికీ all the best,
అందరికీ all the best, all the best,
all the best, all the best కాదురా, all the best.
all the best.
So friends thank you, thank you చెప్పండి.
Thank you,
నీ పేరేంటి చెప్పరా ఫస్ట్.
Thank you. నా పేరు అనిరుద్.
అనిరుద్, బ్రాకెట్లో జై శ్రీకృష్ణ. నా పేరు అనిరుద్ధ్ అని చెప్పురా మళ్ళా మంచిగా చెప్పు.
నా పేరు అనిరుద్.
నా పేరు అనిరుద్ధ్.
నా పేరు అనిరుద్.
ఓకే, బ్రాకెట్లో చెప్పవురా అలియాస్
ఓకే, బ్రాకెట్లో నా పేరు జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
పోతున్నాను.
దిగబడుతుంటాయి, మట్టి కొంచెం లూజ్ ఉంటుంది, చూసుకుంటాను వాళ్ళ ఎలుక. ఓకే, సో ఫ్రెండ్స్ రియల్ చెప్తున్నా, బాగుంది, నాకైతే నచ్చింది. ఇలాంటివి ప్రదేశాలు చూడమంటే ఇష్టమే, కానీ టైం సరిగా వీలు కాలే. కానీ ఇప్పుడు మనకు ఫుల్ టైం నో టెన్షన్, మంచి టైం దొరుకుతుంది. సో మన టీం మెంబర్స్ కూడా కరెక్ట్.
అది సరి, దాన్ని ఏం చెప్తా, అది ఏం వారం అంటే అది సరిపోదా ఆదివారం.
చెప్పు మళ్ళీ చెప్పురా.
మనం చాలా ఎంజాయ్ చేయాలంటే ఆ వాతావరణం పేరు చెప్తా, సరిపోదా ఆదివారం.
సరిపోదా ఆదివారం. ఓకే,
అప్పుడు మనం చాలా ఎంజాయ్ చేయాలి.
అరే నీకు ఈ ప్రోగ్రామ్ నచ్చిందా? సరి సరిపోదా ఆదివారం. సో ప్రతి ఆదివారం అయితే నీకైతే ఫుల్ ఎంజాయ్మెంట్ దొరికింది. సో మిగతా వాళ్ళకి ఏమో కానీ కదా. సో అక్క అక్క ఎంజాయ్ చేస్తుందా?
ఏమో
ఏమని చెప్పిందిరా నీకు అక్క?
అక్క అటే పోయింది.
అక్క అట్టేమైందా? అక్కకి నచ్చలే అట్లా మరి ఈ వాతావరణం? ఓ అక్కడ వాళ్ళు డ్యాన్సులు చేస్తున్నారా, అందుకే పోయినట్టుంది. ఓకే ఫ్రెండ్స్, మన టీం అందరు కలిసి ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు, డ్యాన్సులు చేస్తున్నారు. రియల్ చెప్పాలంటే ఫ్యామిలీతో పాటు ఇలా టైం స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టం. పిల్లలు నాకు రియల్ చెప్తున్నా, పిల్లలు అంటే చాలా ఇష్టం, వాళ్ళతో టైం స్పెండ్ చేయాలని. కానీ ఇన్ని రోజుల బిజీ షెడ్యూల్లో ఇలాంటి టైం ఎప్పుడు దొరకట్లేదు. నిజం చెప్పాలంటే వాళ్ళతో పాటు ఎప్పుడైనా బయటికి వెళ్ళినా కూడా ఫోన్లో బిజీ బిజీ ఉండేవాడిని నేను, ఏదో మెసేజ్ చేస్తూ కాల్స్ చేస్తూ. సో ఇది ఇప్పుడు మాత్రం మంచి ఎంజాయ్మెంట్ టైం దొరికింది. పిల్లలతో టైం స్పెండ్ చేస్తున్నా, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తున్నా. హార్డ్ వర్క్ చేయండి ఫ్రెండ్స్. మన కంపెనీ నమ్ముకున్న ప్రతి ఒక్క వ్యక్తికి మంచి టైం దొరుకుతుంది, ఎందుకంటే లైఫ్ టైం ఇన్కమ్ ఉంది మనకు.
సో దీన్ని నమ్మాలి. ఎవరైతే నన్ను కంపెనీ నమ్మి ముందుకు వస్తారో, ఇది కంపెనీ అని నేను చెప్పలేను, ఛానల్ని నమ్మి ముందుకు వస్తారో, సో వాళ్ళందరూ కూడా ఎర్నింగ్స్ ఉంటుంది. ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోవాలి. సో ఎలా ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోవాలి ఏంటి అన్న ప్రతి డీటెయిల్స్ కూడా నేను మన జూమ్ మీటింగ్ ఉంటుంది, జూమ్ మీటింగ్లో చెప్తాను. సో మీరందరూ కూడా జూమ్ మీటింగ్ రండి. మీరు ఎప్పుడైతే జూమ్ మీటింగ్కి వస్తారో జూమ్లో మీకు ప్రతి డీటెయిల్ అందుతుంది. ఎప్పుడైతే మీకు డీటెయిల్ అందలేదో మీరు కంపల్సరీ నాకు కామెంట్లో పెట్టండి, నేను చెప్తాను. ఈ యొక్క అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోకండి. ఎర్నింగ్ అవకాశం ఉంది. ఉయ్యాలుగుతున్నావా రా ఎలుక. సో ఫ్రెండ్స్, సో బాగుంది వాతావరణం.
హలో మామా.
ఫ్రెండ్స్, ఇంత చేసేది ఒకటి మాత్రం వాస్తవం, ఫైనాన్షియల్గా మనం సెటిల్ అవ్వంది ఎంజాయ్ చేద్దామంటే కుదరదు. ఎందుకంటే ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ మనల్ని ఏం చేయాలో కూడా పాల్పోనివ్వదు. అలాంటి యొక్క ప్రాబ్లమ్స్, అన్ని ప్రాబ్లమ్స్ వేరు, ఫైనాన్స్ ప్రాబ్లం వేరు. ఫైనాన్షియల్గా సెటిల్ అయ్యామంటే దాదాపు నైంటీ పర్సెంట్ ప్రాబ్లం మనం సాల్వ్ చేసుకున్నట్టే. మరి ఇలా సెటిల్ అవ్వాలంటే మనం డబ్బులు అలా వెదజల్లుతున్నట్టు నెట్వర్క్ కంపెనీల్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మరి అలా ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు వంద మందికి వంద మంది జాయిన్ అయిందంటే ఏదో పది మందికి మాత్రమే డబ్బులు వస్తున్నాయి, మిగతా నైంటీ పర్సెంట్ మెంబర్ కూడా లాస్లో ఉంటున్నారు. సో మన కంపెనీ ద్వారా, మన ఛానల్ ద్వారా ఒక్క వ్యక్తి కూడా లాస్ అవ్వకూడదు. ఒక్క వ్యక్తి అసలు లాస్ అనే టాపిక్ మన యొక్క ఛానల్లో ఉండదు. సో మీరు గమనించండి, ప్రైమ్ మెంబర్షిప్లో రాండి. ఏంటి ప్రైమ్ మెంబర్షిప్ అన్న విషయం మంచిగా మాట్లాడుకుందాం. సో మీరు జూమ్కి రండి, ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఎందుకు ఇంతగానో చెప్తున్నా అన్న విషయం ఆలోచించండి. నా ఆలోచన ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లం నుంచి దూరం ఉండాలి. సో ఆ ఒక్క ఉద్దేశం కొద్దీ చెప్పడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. ముందు ముందు చాలా మనం మాట్లాడుకుందాం. నేనేం ఇలాంటి విషయాల్లో ప్రొఫెషనల్ కాదు, చెప్తూ ఉండాలంటే నా వల్ల కాదు. సో అయినప్పటికీ కూడా మనం మాట్లాడుకోవాలి. సో ఒక వ్యక్తికి చేసే పని ద్వారా వంద మంది బాగుపడుతున్నప్పుడు సో నేను మాత్రం ఎందుకు వెనకడుగు వేస్తా చెప్పండి. మీకోసం నేను ఏదైనా నేర్చుకోవడానికి రెడీ ఉన్నా, ఏదైనా చెప్పడానికి రెడీ ఉన్నా, ఎలాంటి డిస్కషన్ చేయడానికైనా రెడీ ఉన్నా. సో మీరు మాత్రం అస్సలు వెనకడుగేయద్దు. నాకు తోడుగా మీరు నిలబడండి, మీకు తోడుగా నేను నిలబడతాను. సో రియల్గా నేను ఇది మనస్ఫూర్తిగా చెప్తున్న మాట. మీరు ఎవ్వరు ఏ డాడీ దారా ముందు రారా, ఆ చెట్లలో ఒక్కనే ఉండదు దా, ఏ రారా ముందు.
సో ఓకే ఫ్రెండ్స్, ఇగో ఈ బుడ్డి ఆడైతే సరే నువ్వెవరు ఇటు రారా ఇటు రా, నువ్వెవరు రా ఒకసారి చెప్పు వీళ్ళందరికీ.
జై శ్రీకృష్ణ.
అరే నాకేమైతావురా నువ్వు?
అయ్యా
నువ్వు నా అయ్యవరా, నువ్వు నా డాడీవి తెలుసా? నువ్వు నా డాడీవి, నేను నీ కొడుకుని తెలుసారా? ఈ జన్మలో నువ్వు నా కొడుకు కానీ ఇంతకుముందు జన్మలో నువ్వే నా డాడీవి తెలుసా? సో మరి పప్పీరా. ఓకే ఓకే ఫ్రెండ్స్, సో అందరం కూడా నెక్స్ట్ వీలైనంత వరకు నెక్స్ట్ సండే మీరు రండి. సో ఎంజాయ్ చేద్దాం. సో నేను ఏమంటున్నా అంటే ఫైనాన్షియల్గా సెటిల్ అవుదాం ఫ్రెండ్స్ మనం అందరం. రియల్ చెప్తున్నా, చాలా కంపెనీలు చేసి చేసి విసిగెత్తిన తర్వాత తీసుకున్న నిర్ణయం ఇది ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. బిజినెస్ చేయడం చేతగాకనో, టీం చేయడం చేతగాకనో, ఇంకేదో విధంగా నేను నెట్వర్క్ని వదిలేసిన వ్యక్తిని కాదు. నెట్వర్క్లు అంతా విరక్తి పుట్టిన వ్యక్తిని. అన్ని కంపెనీలు కూడా ప్రతి ఒక్కరిని లాస్ చేస్తున్నాయి, గుర్తుపెట్టుకోండి friends.
Ready, one two three go.
మంచిగా పట్టుకో, మంచిగా పట్టుకో ఫోన్.
అయిపోతుంది. అయ్యి
సరిగ్గా పట్టుకో ఇట్లా.
అయ్యే ఇట్లా పక్కకి ఎందుకు పోతావు అతను?
Daddy fast.
Fast fast hearty fast Acharanna fast.
Daddy నీ మూడే ఉన్నాయి.
Hearty complete. Daddy win, hearty win daddy.
Daddy తొందర, ఒక్కటే ఉంది, ఒక్కటే ఉంది, ఒక్కటే ఉంది డాడీ.
Fast fast.